Hi friends, my channel Venkatarao vlogs. చాలామంది ఏమనుకుంటున్నారంటే, వ్యాపారం సీక్రెట్స్ చెప్పేస్తున్నావు, చెప్పేస్తే నువ్వు చాలా ఇబ్బంది పడతావు అంటున్నారు. వ్యాపారం సీక్రెట్ చెప్పేస్తే ఎవ్వరు ఇబ్బంది పడరండి. మరి మనలాంటి నలుగురు పనిచేస్తేనే ఇండస్ట్రీ అనేవి బతుకుతాయి. వాళ్ళ కింద 100 మంది పనిచేసే వాళ్ళు ఉంటారు, లేకపోతే 1000 మంది పనిచేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు బతుకుతారు కదా. మరి ఇందులో సీక్రెట్స్ ఏముంది? హోల్సేల్ షాప్లోకి వెళ్ళి రిటైల్ ఇవ్వమంటే ఇవ్వడుగా. మీరు పని చేసుకునే వాళ్ళకి మా నేనేదో సీక్రెట్ చెప్పేశాను, దీనివల్ల చాలా మందికి ఇబ్బంది అయిద్ది అనేది అబద్ధం. ఎందుకు చెప్పనా? ఎవ్వరు రోడ్ల మీద తిరిగి తోపుడు బండోళ్ళు వేసుకొని తిరిగి పని చేయాలంటే, పనిచేసి నా ఇల్లు బాగుండాలి, నా ఇల్లు బాగుండాలి అనుకునే వాళ్ళు మాత్రమే అలా వ్యాపారం చేసుకోవడానికి ముందుకు వస్తారు. అంతేగాని సీక్రెట్స్ చెప్పేశారు అంటే మరి ఆన్లైన్ బిజినెస్ ఏం చేస్తారండి? ఆన్లైన్ అన్నీ వచ్చేసినాయి. ఆన్లైన్ బిజినెస్ని ఏం చేస్తారు? ఏం చేయలేరుగా. అంటే మేము ఒకళ్ళని చెప్పేస్తే మొత్తం ఇదైద్దా? కొంతమందికి నిరుద్యోగులకి ఏమన్నా ఉపయోగపడిద్ది. పని పాట చేయకుండా ఇళ్లలో కూర్చొని యూత్ చాలా మంది చదువుకొని ఎంత ఇబ్బందులు పడుతున్నారో మీకు తెలియదా? అంటే అంత స్వార్థంగా ఆలోచిస్తారా మీరు? నిజం చెప్పండి, అంత స్వార్థంగా ఆలోచిస్తారా? పోనీ మీరు చెప్పండి, మీరు చెప్పండి, మంచి పని అది జనాలకి ఇప్పించండి. ఏదన్నా ఒక యూట్యూబ్ ఛానల్ ఒకటి పెట్టేసి మంచిగా మీరు మంచి ఏదో మీకు తెలిసిన మంచి సలహా, చక్కగా డబ్బులు సంపాదించాలి, జీవనం బాగుండాలంటే మీరు చెప్పండి చూద్దాం. మీకు చేత కాదు, ఎవరన్నా చెప్తే రాళ్ళు వేస్తారు, అంతేనా మీకు తెలిసింది? అబ్బాయి అది కాదు, మనం కష్టపడి పని చేసుకోవాలి. రోడ్ల మీద తిరగటం అంటే తమాషా కాదు. మళ్ళీ చెప్తున్నా, రోడ్ల మీద తిరిగి తోపుడు బండోళ్ళు వేసుకొని ఎన్ని అవస్థలు పడుతున్నామో, ఎన్ని కష్టాలు పడుతున్నామో మాకు తెలుసు. మీకేదో ఆస్తులు ఉండొచ్చు, మీరు తినొచ్చు, మాకు లేవు. మేము తిరిగి అమ్ముకుంటాం, మేము నిజాలే మాట్లాడతాం. ఇప్పుడు అక్కడ పలానా వస్తువు ఎంత ఉందని చెప్పాను, పని చేసుకున్న పని చేసుకుంటారు, అందరూ పని చేయరు ఇక్కడ. ఇప్పుడు 1,00,000 మంది చూసారు, 1,00,000 మంది పని చేయరు, అందరూ 10 మంది వస్తారు అంతే. ఊరికో ఇద్దరు ముగ్గురు పడతారు అంతే, అందరూ చేయలేరు ఈ పని, కష్టపడాలి. తోపుడు బళ్ళు వేసేసుకుని తోసుకుంటూ మీరు ఇష్టపడతారా చెప్పండి? చెప్పండి, మీరు ఇష్టపడతారా? ఇష్టపడరు. చక్కగా టక్కు గిక్కు చూసుకొని ఏసీ రూముల్లో కూర్చొని మంచి ఉద్యోగం కావాలని ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు. అందరికీ రావయి, మీకు వస్తే మీ అదృష్టం. మరి మాలాంటి వాళ్ళ పరిస్థితి తిరిగి సంపాదించుకోవాల్సిందే. మరి మేము అనేవాళ్ళు ఉంటేనే కదా.
మాలాంటి వాళ్ళు కష్టపడితేనే కదండి ఇండస్ట్రీలు కూడా బాగుండేది. మాలాంటి వాళ్ళు మరి నిరుద్యోగం ఏమైపోవాలి? అసలు పని పాటు చేయకుండా ఇళ్లలో కూర్చొని వాళ్ళు పాడు పనులు చేసుకుంటా, చండాల పనులు చేసుకుంటా, వాళ్ళు ఈ పనులు ఏమన్నా చేసుకుంటారేమో అని చెప్పి మా ఉచిత సలహా ఇస్తున్నాం అంతే. మేము పెద్ద ఉన్నవాళ్ళం కాదు, పేదవాళ్ళం, మా దగ్గర డబ్బులు ఏం లేవు, ఏ రోజుకి ఆ రోజు తెచ్చుకొని తినేవాళ్ళం. మమ్మల్ని కూడా మీరు ఇసుకెత్తున్నారంటే మిమ్మల్ని ఏమనాలి? ఒక్కటేనండి, బాగా నిరుద్యోగం ఉండిపోయింది. ఎంతమందికి ఎక్కడి నుంచి ఉద్యోగాలు తెచ్చిస్తారో ఆలోచించండి. వాళ్ళకి నచ్చిన పని ఏదో ఒకటి చేసుకుంటారు. ఇందులో ఇది చేయాలంటే అఫీషియల్స్ అంటే కొంచెం క్లాస్కి ఉండేవాళ్ళు, కుర్రోళ్ళు కానీ వాళ్ళు కానీ చేయలేరు అనుకుందాం, చేయలేరు. చెయ్యాలనుకుంటే చేస్తారు, అందులో ఇబ్బంది ఏముంది మీకు? ఎవరిని హేళన చెయ్యొద్దు. కష్టపడి పనిచేసి ఇల్లును నడిపేవాడు నిజంగా హీరో. ఆ ఇంటికి హీరో ఆయనే. కష్టపడి పనిచేసేవాళ్ళు హీరో వాళ్ళే. 10 రూపాయలు తెచ్చుకొని, 20 రూపాయలు తెచ్చుకొని, 100 రూపాయలు తెచ్చుకొని మాలాంటి వాళ్ళు పని చేసుకోవాలి. మీలాంటి వాళ్ళు సలహా ఇవ్వాలి, కానీ మంచి సలహాలు ఇవ్వండి. ఎందుకంటే ఈ రేట్లు ఇలా ఉంటాయి, ఇలా ఉంటాయి అని చెప్తే వాళ్ళు ఇప్పుడు మీరు వెళ్ళారు, చూశారు, అక్కడ రేట్లు తెలుసుకున్నారు, మీరు షాప్ పెట్టేస్తారా? పోనీ వ్యాపారం పెట్టేస్తారా? రోడ్డు మీద తిరిగేస్తారా? బండి వేసుకొని తిరిగేస్తారా? నిజం చెప్పండి, తిరగరు, ఎవరు తిరగరు. వాళ్ళకి ఏంటంటే ఇంకేమైనా ఐడియాస్, ఇంకా కొత్త ఐడియా ఏమైనా ఇవ్వమని వాళ్ళు అనుకుంటున్నారు అంతే. ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి, నిరుద్యోగం బాగా ఉంది. వాళ్ళందరూ పని చేసుకోవాలంటే ఏదో పని మనం కల్పించాలి. మీలాంటి వాళ్ళు కల్పించండి. నాకు వచ్చిన పని నేను చెప్పాను, మీకేమొచ్చేది చెప్పండి. తప్పేముంది అందులో? అందరం బాగుండాలి కదా. అందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు రావు కదండి, అర్థం చేసుకోండి. అందరికీ వస్తాయా? అందరికీ రావు. చదువుకున్న వాళ్ళు టాప్ ర్యాంక్లో ఉన్నారు, వాళ్ళందరికీ మంచి మంచి ఉద్యోగాలు వచ్చి వాళ్ళు టాప్లో వెళ్ళిపోతారు. మరి అసలు చదువు లేనివాడి పరిస్థితి ఏంటి? కాస్త కోస్త చదువుకున్నవాడి పరిస్థితి ఏంటి? మరి మాలాంటి వాళ్ళం తప్పదు. కూరగాయలు బళ్ళోళ్ళు, పళ్ళు బళ్ళోళ్ళు, ఆటోలు వేసుకునేవాళ్ళు, టాపీ పనోళ్ళు, ఏయో ఒక పనులు చేసుకుని మా బతుకైతే మేము బతుకుతున్నాం. మరి దీంట్లో ఇందులో సీక్రెట్ ఏముంది అంటే పెద్ద ఆన్లైన్ బిజినెస్ చేసేవాళ్ళంతా గొప్పవాళ్ళు, మా లాంటి వాళ్ళు ఏమైనా చెప్తే ఇలా మాట్లాడుతున్నారు. సరే మీరు చెప్పండి జనాలకి, మీరు చెప్పండి.
కాదు, సీక్రెట్ అంటే జనాలు అందరికీ పని దొరకాలనే కానీ సీక్రెట్ చెప్పేది. అలా చెప్పుకుంటే 10 మందికి బతకాలనేగా మేము మాట చెప్తున్నాం. ఆ పని కూడా ఎంతో కష్టం. ఆ కష్టం మాకు తెలిసింది కాబట్టి మేము ఒక 10 మందికైనా చెప్పాలని మేము అనుకుంటున్నాం. అది ఏదో సీక్రెట్ అవన్నీ దాచుకోవాలంటే ఎట్టగానే వాళ్ళు బతకాలి, మనం బతకాలి కదండి అని మా ఆయన చెప్పింది. కష్టపడికైతే కొద్దిగా హెల్ప్ చేస్తారని మేము అనుకోని మేము చెప్తున్నామండి.
హెల్ప్గా ఉంటుంది,
అది తప్పైతే ఎట్టగండి? తప్పు కాదు కదండి. 10 మంది బతికితే మాకు ఆనందమే కండి. మేము ఒక 10 మందికి పని ఇప్పించాము అని అనుకుంటారు కదా.
నచ్చి చేసుకుంటారు.
అనుకున్నాను పని ఓకే అయితే చేసుకోండి.
పట్టుకో.
పని ఓకే అంటే చేసుకోండి. చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారు కండి, చదువు లేని వాళ్ళు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు. చక్కగా చేసుకుంటే మీ జీవితం బాగుంటది. కానీ ఏదో
ఏదో పని ఆ పనే చేయమని మేము అంటలా. ఇది ఒక్కటే పని కాదు, ఏ పనైనా చేసుకోవచ్చు.
మీకు ఏం నచ్చితే ఆ పని చేసుకోండి. మేము చెప్పింది అదేదో అంటున్నారు కదండి, అది కాకపోతే మీకు నచ్చింది చేసుకోండి. పని మాత్రం చేసుకోండి, చేయకుండా మాత్రం అట్టుకోండి. అంతేగాని ఎవరో చెప్పిన మాట విని మీరు సీక్రెట్ దాచి చెప్పేస్తున్నారు, అందరూ ఎట్టా బతుకుతారంటే ఎట్టగా ఇది బతికేదే కదండి చెప్పేది. 10 మంది బతుకుతారు కదా చేసుకుంటే, కష్టమైనా ఇదైనా చేసుకుంటే రోజువారి పని చేసుకుని మీకు డబ్బులు మిగులుతాయి. అది నెల జీతాలకు వెళ్ళారనుకో, ఆ నెలంతా చేసేదాకా వాళ్ళ దగ్గర చేస్తూనే ఉండాలి. అట్టా నచ్చిద్దా లేకపోతే రోజు పని చేసుకుంటా నచ్చిద్దా మీకు?
ఫ్రెండ్స్ అందరూ చేయాలంటే అందరూ చేయరు. ఇది ఈ తోపుడు బండి వేసుకొని తొయ్యటం అనేది అందరూ చేయరు, అందరికీ ఇష్టపడరు. వాళ్ళు ఏదైనా షాప్ పెట్టుకోవడానికో లేకపోతే ఇంకోటి ఒక షాప్ పెట్టారు అనుకుందాం, ఒక అతను ఒక 5 లక్షలకో 3 లక్షలో తీసుకొని షాప్ పెట్టాడు అనుకుంటే అందులో ఇద్దరన్నా కనీసం పని చేసుకునే వాళ్ళు, ఇద్దరు లేడీసో జెంట్సో ఎవరో ఒకళ్ళు కావాలిగా. మరి వాళ్ళిద్దరికి పని దొరికినట్టే కదా. మేము అదేగా చెప్పేది. ఇప్పుడు మా ద్వారా ఒక షాపు ఓనర్ వచ్చాడు అనుకుందాము. ఆ షాపు ఆయన తీసుకొని అందులో మేము చెప్పిన సరుకులన్నీ పెట్టుకొని అన్ని చేసుకున్నారు అనుకుందాము. అందులో కనీసం ఇద్దరు వర్కర్లన్నా కావాలా? మరి ఊడిచేవాళ్ళు కావాలి. పొద్దున్నే లేచి అది ఊడిచి అన్ని చేసేవాళ్ళకి వాళ్ళకి ఒక పని దొరికినట్టే కదా. అది మా ఇది అంతే తప్ప సీక్రెట్స్ ఇక్కడ ఏమి ఉండవలేదు. పెద్ద పెద్ద ఉన్నాయి ఆన్లైన్ బిజినెస్. వాటి సీక్రెట్ పరిస్థితి ఏంటి? వాళ్ళకి ఏమైనా మెసేజ్లు చెప్పగలరా మీరు? మాకు చెప్పడం కాదు, వాళ్ళకి చెప్పండి మెసేజ్లు. మాలాంటి వాళ్ళకి చెప్తే ఏమవుతుంది? నేను ఈ పని చేసుకుంటున్నా, నాకు నడిచిద్ది. నువ్వు చేయకపోతే నీకు నడవదు, నువ్వు ఇంట్లో కూర్చుంటావు అంతే. నా పని నాది, నేను నడుచుకుంటాను వెళ్ళిపోతా. నా వయసు అంతవరకు చేస్తా, తర్వాత నేను చేయలేనుగా. నేను ఉంటానో ఊడిపోతానో నాకే తెలియదు. రేపు అనేది ఇక్కడ లేదు. మనం వెళ్తా వెళ్తా ఎవరికైనా ఒక 10 మందికో నలుగురికో మంచి చేద్దామని అంతే, ఇంకేం కాదు. ఏదైనా ఫ్రెండ్స్ కామెంట్ పెట్టే ముందు ముందు వెనక ఆలోచించుకొని పెట్టుకోండి. మీరేం చేయగలరు,
దొంగ పనా లేకపోతే
మీరేం చేయగలరు, మీరేం చేయగలరు? యూత్కి ఏమైనా ఉపయోగపడగలరా? అసలు తిండి తిప్పలు లేని వాళ్ళ పరిస్థితి మీరు ఏమైనా ఉపయోగపడగలరా? అది ఎస్టిమేషన్ ఏంటి వాళ్ళకి చేయండి. మరి ఆన్లైన్ బిజినెస్ మీరు ఏం చేయగలరు? వాళ్ళని ఆపుతారా? ఆపగల సత్తా మీ దగ్గర ఉందా? ఆపండి. మాకు ఒక కామెంట్ పెట్టేస్తున్నారు, ఉపయోగం లేదు. మా పని మేము చేసుకుంటా పోతాం. మేము పేదవాళ్ళమే, చిన్న ఉద్యోగమే ఇది, పెద్ద ఉద్యోగమేం కాదు ఇది. ఓ తిప్పి తిప్పి కొడితే తింటా గడుపుతాయి అంతే.
ఏదన్నా ఒక పని చేసే ముందు ఇతరులకు ఉపయోగపడిద్దా లేదా మాత్రం చూడండి. రాళ్ళేసి జట్టు కాదు, ఇతరులకు ఉపయోగపడేటట్టుగా ఉందా లేదా మాత్రమే చూడండి. ఎందుకంటే ఎంత సీక్రెట్ చెప్పినా మీరు వెళ్ళి మార్కెట్లోకి వెళ్ళి నాకు ఒక పీస్ కావాలంటే నేను అమ్మే ధర అదే ధర ఆడమ్ముతాడు. ఇక్కడ ఎవడ నష్టపోడు. మా దగ్గర ఎంత కొంటారో రిటైల్గా అదే ధర ఆ హోల్సేలర్డు అదే ధరగా ఒక పీస్ రోడ్డు మీద పెట్టాడు అదే ధరకు అమ్ముతాడు. అదే జరిగిద్ది. అంతేగాని మనం ఇంత చెప్పాం కదంటే అంతే చెప్పి ఒక తీసి ఆడికి ఏమి ఇవ్వడం, అది మీరు పొరపాటు పడుతున్నారు. హోల్సేల్ హోల్సేలే, రిటైల్ రిటైలే. వాళ్ళకి వ్యాపారం ఎట్టా చేయాలో వాళ్ళకి తెలుసు. వాళ్ళకి మనం ఏం నేర్పించక్కర్లా, వాళ్ళే మనకు నేర్పిస్తారు. ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకోళ్ళు ఒకళ్ళు అన్నారు నిన్న, మార్కెట్లోకి వెళ్ళిపోయావు కదా అక్కడ అరువు ఎవరా అన్నారు, అప్పు ఎవరా అన్నారు. అప్పు చేయను. అప్పు చేయాల్సిన అవసరం మనకేంటి? ఎందుకు చేయాలి అప్పు? ఎవడెవడి దగ్గరికి వెళ్ళి నేను అప్పు చేయాలా? అప్పు చేసి ఆ ఒక్కడి షాప్ దగ్గరే కొనుక్కోవాలన్నీ. నాకు తెలిసి నేను ఎవరికి ఇప్పటి వరకు అప్పు అడగను కూడా. నాకు అవసరంలా. నాకు ఏదన్నా అవసరం వస్తే నా ఇంటికాడ వారాల చీటలో రోజువారాలు ఉంటా, వాళ్ళ దగ్గర తీసుకుని వెళ్ళి సరుకు తెచ్చుకొని అమ్ముకొని మళ్ళీ దాన్ని రిటర్న్ చేసుకుని ఆడి అప్పు ఆడికి కట్టేస్తా. ఒకటి దగ్గర అప్పు తీసుకున్నాను అనుకో, ఆడి షాప్కే వెళ్ళాలి అంతే కదా. ఒకవేళ ఇచ్చారు అనుకుందాం మీ మాటల్లో, కానీ ఎవరు రూపాయి అప్పు ఎవరు, అర్థం చేసుకోండి. ఎవరు రూపాయి అప్పు ఇవ్వరు. మీరు ఎన్ని సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 25 సంవత్సరాల నుంచి అందులో మగ్గిపోయినా సరే అప్పు అనేది దొరకదు. వాళ్ళు ఎవరు ఇవ్వరు. మీకు రూపాయి రావాల్సి వస్తే రూపాయి ఇచ్చేస్తారు. మన దగ్గర రూపాయి రావాలంటే రూపాయి అడిగి తీసుకుంటారు. అవసరం వస్తే రూపాయి, 2 రూపాయలు, 10 రూపాయలు అటు ఇటుగా రేపు మా పెడతామంటే వదిలేస్తారు అంతే తప్ప అప్పులు అనేది వాళ్ళు ఎవ్వరు ఇవ్వరు. మీకేమైనా ఇస్తే మీరు తీసుకోండి, నాకైతే అవసరం లేదు, నేను తీసుకోను. నేను ఇలాగే ఉంటాను, ఇలాగే పని చేసుకుంటాను. అది నా సలహా అంతే. ఫ్రెండ్స్, మరి మీరందరూ హ్యాపీగా పని చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఎవరు చెప్పిన కామెంట్లకి, చెత్త కామెంట్లకి, ఆ చెత్త కామెంట్లు పెట్టేవాళ్ళకి కూడా నేను ఫుల్గా చెత్త కామెంట్లే పెడతా. ఎందుకంటే లెక్క చేయను, అసలు భయపడను. ఎందుకంటే నేను నిజాయితీగా ఉన్నా కాబట్టి, నేను నిజమే చెప్తున్నాను కాబట్టి. మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తున్నా. మిమ్మల్ని హర్ట్ చేస్తుంటే మమ్మల్ని మన్నించండి ఫ్రెండ్స్. మీరు మాత్రం పని చేసుకోండి, ఎవ్వరి మాటలు వినొద్దు. ఈ వీడియో మీరు చూస్తే మీకు పని చేయాలనిపిస్తే చెయ్యండి. ఎవరో కామెంట్లు పెట్టారు, ఎవరో ఏదో చెప్పారు, మనం ఇది చేస్తాం అది చేస్తాం అనేది ఏది వద్దు. మీకు నచ్చితేనే చెయ్యండి, నచ్చపోతే వద్దు. మేము మీకు ఏదో ఒక సలహా ఇస్తూనే ఉంటాం, ఏదో ఒక వీడియో చేస్తూనే ఉంటాం. ఏదన్నా తప్పప్పులు ఉంటే మమ్మల్ని మన్నించండి. నేను నిజాయితీగా ఇలాగే మాట్లాడతా, ఎందుకంటే నాకు తెలిసింది ఇంతే. ఇంకా.
నాకు తెలిసింది ఇంతే. ఓకే, ఎలాగా మాట్లాడదాం, ఎలాగే ఉందాం, మనం హ్యాపీగా ఉండాలి, మీ కుటుంబాలు బాగుండాలని చెప్పి మా కోరిక అంతే. పని చేసుకోమని చెప్తున్నాం, తప్పేముంది ఇందులో? చిన్న పని చేసుకోండి, ఏమైద్ది? ఏ పని కాదు, ఆ పని చేసుకుని నీకు నచ్చితే శారీ బిజినెస్ పెట్టుకో, లేకపోతే బట్టలు కొట్టు పెట్టుకో, లేకపోతే స్టీల్ కొట్టు పెట్టుకో.
నచ్చింది పెట్టుకోండి, మీ ఇష్టం, ఏది కావాలంటే అది నచ్చింది పెట్టుకోండి.
వ్యాపారం అనేది ఒక చిన్న వ్యాపారం అనేది నా వ్యాపారం గురించి కాదు, ఇక్కడ ఒక ప్లాస్టిక్ ఫ్యాన్సీ వ్యాపారమే కాదు, చాలా ఉన్నాయి. హార్డ్వేర్ షాపులు పెట్టుకోవచ్చు, ఎలక్ట్రికల్ షాపులు పెట్టుకోవచ్చు. డబ్బులు ఉండాలి, స్తోమత ఉండాలి, సెంటర్ ఉండాలి, బిజినెస్ చేసే ఐడియా ఉండాలి, కష్టపడే తత్వం ఉండాలి. ఇన్ని ఉన్నాయి. ఒక వ్యాపారం పెట్టేస్తున్నామంటే అంత తమాషా ఏం కాదు, చాలా ఉంటాయి అందులో. అవన్నీ తీసుకొని మనకు క్వాలిటీ మనం చేయగలమా లేదా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని, ఇంట్లో వాళ్ళు పరీక్షించుకొని, అందరిని అడిగి కూర్చొని మాట్లాడుకొని ఒక గ్రూప్ చేసుకొని అప్పుడు బయలుదేరతారు. అంటే పని అంటే షాపులు పెట్టేయడం అంటే తమాషా అనుకుంటున్నారా? ఒక్కొక్కళ్ళు పెద్ద పెద్ద షాపులు పెట్టారు, వాళ్ళు ఎంత టెన్షన్ ఉంటారో తెలుసా? మీకేం తెలుసు? ఒక ఇండస్ట్రీ పెట్టాలంటే ఎంత టెన్షన్ తెలుసా? చాలా టెన్షన్స్ ఉంటాయండి. ఒక ఇండస్ట్రీ పెట్టారంటే ఎంతమంది బతుకుతారో ఆలోచించండి. మాలాంటి పేదవాళ్ళు బతుకుతాం, మేనేజర్లు బతుకుతారు, దాని కింద కూలోళ్ళు బతుకుతారు, అది షెడ్ నిర్మాణం చేసేవాళ్ళు బతుకుతారు, ఆ ఇండస్ట్రీ తయారు చేసిన వాళ్ళు బతుకుతారు. ఎంతమంది బతుకుతారండి? ఎప్పుడు ఎవరిని చులకనగా చూడొద్దు, ఎప్పుడు చూడొద్దు చులకనగా. మనిషిని అనేవాళ్ళని ఎవరిని చులక, కష్టపడి పనిచేసేవాడికి హ్యాట్సాప్ చెప్పండి. ఓకే, ఎందుకంటే కొంతమంది కామెంట్లు పెట్టారు, వాళ్ళ కోసం నేను మాట్లాడాల్సి వచ్చింది, మాట్లాడాను. ఓకే, బాయ్. మరి నెక్స్ట్ వీడియో.